Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ మునక్కాయ టమాటా గుజ్జు కూర. ఒకసారి ట్రై చేసి చూడండి.
దీనికి కావాల్సినవి ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మునక్కాయలు కూడా 3 మునక్కాయలు కడిగేసి శుభ్రంగా ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు 4 టమాటాలు కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. కూరకు సరిపడా ఆయిల్. నూనె కాగింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, తాలింపు గింజలు వేగినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకున్నాం. కొంచెం పసుపు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి, మునక్కాయలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా ఒకసారి తిప్పండి. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ వేసేసేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇది మీడియం మంట మీద ఉంచేసి దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 5 or 10 minutes మగ్గబెట్టాలి. ఇప్పుడు దీంట్లో కూరలో కొంచెం వాటర్ పోసుకోండి. కూర మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసుకొని ఇది ఒక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు కూర ఉడికింది, ఇంకొంచెం ఉడకాలి. ఇంకో 5 మినిట్స్ మీడియం మంట మీదే ఉంచుకుందాం. ఇది ఎవరైనా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక స్పూను ఉప్పు, కూరకి సరిపడంత సాల్ట్ వేసుకోండి, కొంచెం 1.5 స్పూను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఇట్లా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కారం కూడా వేసుకుంటే అయిపోతుంది. కూర మగ్గింది, మునక్కాయలు కూడా ఉడికిపోయినాయి. ఇది గుజ్జు కూరలాగే చేసుకోవాలి. బౌల్లో ఒక స్పూన్ శనగపిండి, కొంచెం వాటర్ పోసి ఇది ఉండలు లేకుండా చిక్కగా కలిపి పెట్టుకోండి. ఇది కూరలోకి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది మునక్కాయ టమాటా గుజ్జు కూరలాగా బాగుంటుంది. దీంట్లో చిల్లిపాయ కారం 1.5 స్పూన్ వేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఇది ఇట్లా వాటర్గానే జ్యూస్గా ఉండాలి. ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. ఈ శనగపిండి కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. చిక్కదనాన్ని బట్టి మనం కలుపుకుందాం. ఇది కొంచెం వేయగానే సరిపోతుంది, ఎక్కువ కూడా పట్టదు. ఒక స్పూన్ వేసుకుందాము. ఈ శనగపిండి పేస్ట్ వేయడం వల్ల కూర ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక 2 మినిట్స్ ఉంచేసేసి ఇంకా తీసేయండి. కూర ఉడికిపోయింది. పైన కొంచెం కొత్తిమీర అట్లా వేసేసుకొని తీసేయండి. ఇది గుజ్జు సరిపోతే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకొని పెట్టుకోవచ్చు. ఎంతో రుచికరమైన మునక్కాయ టమాటా గుజ్జు కూర రెడీ. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.